తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం చిల్లకూరు మరియు పాలిచెర్లవారిపాలెం గ్రామంలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు పండుగ వాతావరణంలో జరిగిన రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టాత్మక కార్యక్రమం మెగా పేరెంట్ టీచర్ సమావేశంలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ్ చక్రవర్తి. ఎమ్మెల్సీ గారికి అపూర్వ స్వాగతం పలికిన విద్యార్థులు, ఉపాధ్యాయులు, స్థానిక ప్రజాప్రతినిధులు. చిల్లకూరు పాఠశాల నందు మొక్కలను నాటే కార్యక్రమం, విద్యార్థులకు ప్రోగ్రెస్ కార్డు పంపిణీ, అలాగే ఆటల పోటీలలో గెలుపొందిన విద్యార్థుల తల్లిదండ్రులకి బహుమతులు ప్రదానం చేసిన ఎమ్మెల్సీ. అధిక సంఖ్యలో హాజరైన విద్యార్థుల తల్లిదండ్రులు. అనంతరం పాలిచెర్లవారిపాలెం గ్రామంలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు విద్యార్థుల మరియు వారి తల్లిదండ్రులతో కలిసి మధ్యాహ్న భోజనం చేసిన ఎమ్మెల్సీ. ఈ సమావేశ కార్యక్రమంలో చిల్లకూరు మండల జెడ్పీటీసీ మన్యం సీనయ్య, తిరుపతి జిల్లా డీవీఎంసీ సభ్యుడు Vakati Prabhakar, school management committee చైర్మన్లు, వైస్ చైర్మన్లు Venkatareddy, Surisetti Harikrishna, Katikala Suresh, deputy D E O Sanath Kumar, M E O Rauf, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలల ప్రధాన ఉపాధ్యాయులు, ఇతర ఉపాధ్యాయులు, ఇతర సిబ్బంది మరియు తదితరులు పాల్గొన్నారు.
టీచర్లు వాళ్ళందరూ చెప్పడం చెప్పారు. మా తండ్రి గారు ఆ వేప చెట్టు వేశారు, ఇప్పుడు అది చాలా పెద్దదైంది. అలాగే నేను గత ఆరు నెలల ముందు ఇంకొక వేప చెట్టు అక్కడ నాటడం జరిగింది. కాబట్టి ఈ పాఠశాలకు సంబంధించి ఇంకా రాబోయే రోజుల్లో చాలా గొప్ప అవకాశం ఉంది ఈ పాఠశాల ఇంకా అభివృద్ధి చెందేదానికి. కాకపోతే అది కరెక్ట్గా మనం తీసుకెళ్ళలేకపోతున్నాం కాబట్టి ఆ పాఠశాలకి రావాల్సిన గుర్తింపు అయితేనేమి, లేదంటే ప్రాచుర్యం అయితే రావట్లేదు. కాబట్టి ఈ రోజు నుంచి నేను ఖచ్చితంగా ఏదైతే గత ఆరు నెలల్లో డిలే అయిందో, ఇక్కడ కాంపౌండ్ వాల్ ఒకటి, అక్కడ కొట్టించాల్సిన బిల్డింగ్ ఒకటి ఉంది, ఇక్కడ మళ్ళీ ఈ ఫ్లోరింగ్ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఖచ్చితంగా ఒక ఆరు నెలల్లో కంప్లీట్ చేసి మళ్ళీ తిరిగి వాటి ఓపెనింగ్కి ఇదే పాఠశాలకు వస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే ఈరోజు మనకు గ్రి-, రెండు రోజుల ముందు మన విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారు నెల్లూరు విఆర్ కళాశాల సంబంధించి విఆర్ మున్సిపల్ స్కూల్ని ఓపెనింగ్ చేయడానికి నెల్లూరుకు వచ్చారు. వచ్చినప్పుడు ఆ రోజంతా నేను మంత్రి గారితో కలిసి ఆ స్కూల్ మొత్తం ఆయనతో కలిసే ఉన్నాను. అప్పుడు ఆ స్కూల్కి సంబంధించి కొత్త కొత్త ఇన్నోవేషన్ అంటే హైడ్రోపోనిక్స్ అని చెప్పేసి, అలాగే గ్రౌండ్లు అయితేనేమి, క్లాస్ రూమ్స్ అయితేనేమి, లైబ్రరీ అయితేనేమి, అనేక కొత్త అంశాలని చూడడం జరిగింది. అప్పుడు మంత్రి గారు చాలా క్లియర్గా చెప్పారు, మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి స్కూలు ఈ విధంగా మనం తయారు చేసుకోవాలి. దీన్ని రోల్ మోడల్గా తీసుకొని ప్రతి స్కూల్లో మనం మ్యాక్సిమం మనం ఏమైతే చేయగలమో అవన్నీ చేయాలని ఆ రోజు మంత్రిగా తెలియజేయడం జరిగింది. ఎప్పుడు మంత్రి గారిని కలిసినా సరే, ఎక్కడైనా అసెంబ్లీలో కానీ ఇంకెక్కడైనా కలిసినా ఆయన ఎక్కువ శాతం ఆయన విద్యాశాఖ మీదే ఎక్కువ ఆయన దృష్టి పెడుతూ రాబోయే రోజుల్లో పిల్లలకి ఇప్పుడు మీ యూనిఫామ్ దగ్గర నుంచి మనకు ఒక గ్రీన్ రెవల్యూషన్ అనేది తీసుకొస్తున్నారు. ఇప్పుడు మనకు ఎకో పార్క్స్ ఒకటి స్టార్ట్ చేయాలని చెప్పేసి, అలాగే పిల్లలు ప్రతి మీకు green progress green progress card అని, గ్రీన్ పాస్పోర్ట్ అంటే మీకు ప్రతి ఒక్కరు మీ ఇళ్లలో చెట్లు నాటుతారు, దాని యొక్క పర్ఫార్మెన్స్ని బట్టి మీకు గ్రీన్ పాస్పోర్ట్ కానీ ఇచ్చి పర్యావరణంతో పాటు మీకు బడిలో కూడా పిల్లలకి ఒక గొప్ప ఆలోచన విధానం వైపు నడిపిస్తున్న మా మంత్రి గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు పిల్లలకి పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అంటే ముఖ్యంగా తల్లిదండ్రుల్ని ఇన్వాల్వ్ చేస్తూ, గతంలో నేనైతే ఎప్పుడు చూడలేదు తల్లిదండ్రులు వచ్చి, అంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉంటాయి కానీ మన గవర్నమెంట్ పాఠశాలలో ఇలాగ ఒక పండగ వాతావరణంలో మిమ్మల్ని టీచర్లే వచ్చి ఆహ్వానించి ప్రతి తల్లిదండ్రులు స్కూల్కి వచ్చి మీ పిల్లల యొక్క పర్ఫార్మెన్స్ ఎట్టుంది, వాళ్ళ యొక్క వసతులు ఎలా ఉన్నాయి, సదుపాయాలు ఎలా ఉన్నాయి, అన్నీ చూసుకునే దానికి ఒక గొప్ప అవకాశాన్ని ఈరోజు కల్పించడం జరిగింది. ముఖ్యంగా పిల్లల్ని ఒక చక్కని వాతావరణంలో ఉంచి వాళ్ళకి మంచిగా విద్యా బుద్ధులు నేర్పించి మంచి దారిలో తీసుకెళ్తున్న ప్రతి వేదిక మీద ఉన్న, వేదిక ముందున్న, అలాగే స్కూల్లో ఉన్న ప్రతి ఉపాధ్యాయులకి ముందుగా శిరసు వంచి వాళ్ళకి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చాలామందికి తెలుసు, అంటే విద్యాశాఖతో నాకు కానీ చాలా ప్రత్యేకమైన అనుభవం ఉంది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి తొలి క్యాబినెట్లో మా తండ్రి గారు విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు. ఆ రోజు నుంచి విద్యాశాఖ అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం. ఎప్పుడైనా సరే విద్యాశాఖకు సంబంధించి ఏ అంశం వచ్చినా, నేను ఏ మీటింగ్లో పాల్గొన్నా ముందు విద్యాశాఖకు సంబంధించి నేను ఏమైనా ప్రశ్నలు అడగడం కానీ జవాబులు తీసుకోవడం కానీ జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఇంత చక్కగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మిమ్మల్ని అందరినీ పాల్గొనేలాగా చేసి, అలాగే మీకు అందరితో కలిసి ఈ రోజంతా గడపబోతున్న ఉపాధ్యాయులకి అలాగే ప్రధాన ఉపాధ్యాయులకి అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాగే రాబోయే రోజుల్లో కూడా ఒక మంచి వాతావరణంలో పిల్లలు చదువుకోవాలి, చదువుకున్నాక ఇంకా గొప్ప స్థాయికి చేరుకోవాలి అనే సంకల్పంతో ఈ గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తున్న మన గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరు పేరున ధన్యవాదాలు తీసుకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. పారిచర్లవారిపాలెం గ్రామానికి సంబంధించిన ప్రతి తల్లిదండ్రులకి, అలాగే ఈ పాఠశాల చదువుతున్న పిల్లలకి, అలాగే నాతో పాటు వేదిక మీద ఉన్న పెద్దలకి అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నాకు పార్చలవారిపాలెం అంటే మేము ఎప్పుడు చిల్లకూరు మండలంకి, మా నాన్నగారు గతంలో ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు ఈ నియోజకవర్గం నుంచి, అలాగే విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ఎప్పుడు మేము పార్చలవారి చిల్లకూరు మండలంకి రావాలంటే ఫస్ట్ పార్చలవారిపాలెంకి వస్తాం. ఎందుకంటే ఎప్పుడు మేము ఇక్కడి నుంచే లంచ్ చేసుకోవాలన్నా, బ్రేక్ఫాస్ట్ అయినా, భోజనం చేయాలన్నా ఫస్ట్ మాకు అరుణమ్మ గారు మాకు ఫస్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అనేక సార్లు వాళ్ళ ఇంట్లో నేను భోజనం చేయడం జరిగింది మా నాన్నగారితో కలిసి. ముఖ్యంగా ఇప్పుడు లేరు, స్వర్గస్థులు అయ్యారు మన ప్రియతమ నాయకులు, నాకు చాలా ఇష్టమైన వరదిరెడ్డి రవీంద్ర రెడ్డి గారు. ఈరోజు వాళ్ళ సతీమణి గారితో కలిసి నేను ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు మెగా పేరెంట్ టీచర్ మీటింగ్లో భాగంగా చిల్లకూరు మండలంలో చిల్లకూరు హెడ్ క్వార్టర్స్లో పాల్గొనడం జరిగింది. అక్కడి నుంచి మన జెడ్ జెడ్పీటీసీ మన్యం సీనయ్య గారు నన్ను ఇక్కడ ఖచ్చితంగా పార్చలవారిపాలెం అటెండ్ అవ్వాలని చెప్పారు. సో ఖచ్చితంగా పార్చలవారిపాలెంతో ఉన్న అనుబంధంతో ఖచ్చితంగా రావాలని చెప్పేసి రావడం జరిగింది. అయితే వచ్చినాక ఈ పరిస్థితిని చూసి నాకు చాలా బాధ వేసింది. ఎందుకంటే గతంలో పార్చలవారిపాలెం స్కూల్ అంటే చాలా గొప్పగా చెప్పుకునే వాళ్ళం. ఈరోజు ఇక్కడికి వచ్చినాక నేను మొత్తం ఇప్పుడు చిల్లకూరు స్కూల్లో కానీ చెప్ప చెప్పాను ఏమేమి కార్యక్రమాలు పెండింగ్ ఉన్నాయన్నీ క్లియర్ చేయించాలా, వసతులు సదుపాయాలు అన్నీ చక్కగా చేయించాలని చెప్పి. ఇప్పుడే మన ప్రిన్సిపల్ గారితో, హెడ్ మాస్టర్ గారు, హెడ్ మిస్సెస్ గారితో మాట్లాడడం జరిగింది. జరిగినాక నాకు తెలిసింది ఏంటంటే పిల్లలకి వాటర్ ఫెసిలిటీస్, టాయిలెట్ ఫెసిలిటీసు, ఇంకా క్లాసు తరగతి గదులు ఇవన్నీ లేవని చెప్పేసి చెప్పడం జరిగింది. దీనికి ఎవరి మీద బాధపడాలో కానీ అర్థం కావట్లేదు. ఎందుకంటే అది అధికారుల నిర్లక్ష్యమా, లేదంటే మన పేరెంట్స్ దగ్గర నుంచి నాకు, నేను ఇప్పటికీ ఎమ్మెల్సీగా ఇది నాలుగో సంవత్సరం అయిపోయింది. నాకు చాలా దగ్గర నుంచి ఈ వినతి పత్రాలన్నీ వస్తున్నాయి. కానీ ఎప్పుడు పార్చలవారిపాలెం నుంచి నాకు ఎప్పుడు ఏ పేపర్ రాలేదు, నా దృష్టికి కానీ రాలేదు ఇక్కడ ఇన్ని సమస్యలు ఉన్నాయని. అదే మా జెడ్పీటీసీ గారికి చెప్పాను, ఈ మండలంలో చిల్లకూరు మండలంకి సంబంధించి ఇంకేదైనా స్కూల్స్లో కానీ ఇలాంటి పరిస్థితి ఉంటే ఖచ్చితంగా మీరు చూసి నా దృష్టికి తీసుకురావాలా. ఎందుకంటే ముఖ్యంగా మన ప్రియతమ నాయకులు విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారు అనునిత్యం విద్య కోసం ఏదో ఖచ్చితంగా మనం కొత్తగా చేయాలా ఒక తపంతో చేస్తున్నారు. అలాంటప్పుడు మన దగ్గర ఇంత ఫెసిలిటీ, ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండి మనకు వసతులు లేకపోవడం చాలా విచారకరం. కాబట్టి ఈరోజే మన హెడ్ మిస్ట్రెస్ గారికి చెప్పడం జరిగింది, మీకు ఏమేమి సమస్యలు ఉన్నాయో స్కూల్కి సంబంధించి, తాగునీరు కానీ, ఆ ప్లే గ్రౌండ్ ఆల్రెడీ ఇచ్చారంటమ్మా, అప్రూవల్ అయింది. కాకపోతే అది జడ్పీటీసీ గారు మండల మీటింగ్లో ఒకసారి లెవెలింగ్ చేయాలి. ఓకే, సో ఉన్న సమస్యలన్నీ ఖచ్చితంగా తొంభై తొమ్మిది శాతం కాదు హండ్రెడ్ శాతం తీరుస్తాము. తీర్చి మళ్ళీ ఈ స్కూల్కి అవి ఓపెనింగ్కి వస్తాను. కాబట్టి మీరందరూ కూడా పిల్లలు చాలా చక్కగా చదువుకోవాలి, వసతులు సదుపాయాలు లేకుండా ఎవరు ఇబ్బంది పడకూడదు. ఎందుకంటే ఈ నియోజకవర్గం సంబంధించి ముఖ్యంగా చిల్లకూరు మండలంలో పాలిచర్లపాలెంలో స్కూల్ అనేది చాలా గొప్పది. దానికి అదే పేరుతో అదే విధంగా ముందుకెళ్ళాలి మనం. కాబట్టి మీరందరూ చక్కగా చదువుకోండి. ఏది ఏదైనా ప్రాబ్లం ఉంటే పేరెంట్స్ టీచర్ మీటింగ్ అంటే తల్లిదండ్రులకి అని చెప్పేది నేను, మీ పిల్లలకి ఏదైనా సమస్య ఉంటే మీరు వెళ్ళి టీచర్లు చెప్పలేనప్పుడు మీ పేరెంట్స్ చెప్పాలి. పేరెంట్స్ చెప్పినప్పుడు పేరెంట్స్ ఏం చేస్తారంటే మా దృష్టికో అక్కడ లోకల్గా ఉన్న నాయకుల దృష్టికో తీసుకెళ్తే ఈ సమస్యలు పరిష్కారం అవుతాయి. కాబట్టి దానికోసం ఈ పేరెంట్ టీచర్ మీటింగ్, మీకు మీ పిల్లలకి సదుపాయాలు బాగున్నాయా లేదా, వసతులు బాగున్నాయా లేదా, ఎలా చదువుకుంటున్నారు, దానికోసం మీరు వచ్చి ఇక్కడ టీచర్స్తో మాట్లాడుకొని మీ పిల్లలకి ఏదైనా ఇబ్బంది ఉంటే దాన్ని సరి చేసుకొని వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం లేకుండా ఉండాలని చెప్పేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగా ఈరోజు మన విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు చాలా గొప్పగా, నాకు రెండు రోజుల ముందే నేను ఆయనతో కలిసి విఆర్ మున్సిపల్ హై స్కూల్ నెల్లూరులో ఆయనతో కలిసి ఆ స్కూల్ మొత్తం తిరుగుతూ ఉంటే నాకు చాలా విషయాలు చెప్పారు. మెగా పేరెంట్ టీచర్ మీటింగ్లో ఈ కొత్త వరవడికి తీసుకెళ్తున్నాం మన గ్రీన్ పాస్పోర్ట్లు అని చెప్పేసి, ప్రతి పిల్లలు చెట్లు నాటాలా, దానికి తగ్గట్టు వాళ్ళకి ఆ చెట్లు అంటే పర్యావరణాన్ని అలాగే విద్యని కలిపి ఆయన ఒక కొత్త నూతన ఒరవడికి శ్రీకారం చుట్టారు. కాబట్టి పిల్లలకి నేను చెప్పేది ఒకటే, దేనికి కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. మీకు ఏ ఫెసిలిటీస్ లేకున్నా ఓపెన్గా టీచర్లకు చెప్పండి, అలాగే మీ తల్లిదండ్రులకు చెప్పండి. ఖచ్చితంగా ఎటువంటి అసౌకర్యం ఇబ్బంది లేకుండా మీరు చదువుకోవాలన్నదే ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం, అలాగే మంత్రి గారి యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి నాకు ఈ చక్కటి అవకాశాన్ని కల్పించి మీ అందరితో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.